మహనీయుల త్యాగాల ఫలితంగా సురక్షితంగా జీవించగలుగుతున్నామని అటువంటి మహనీయుల ఆశయాలకు అనుగుణంగా వైఎస్సార్సీపీ అధినేత జగన్న్న పాలన సాగించాలని ప్రజల సంక్షేమానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని వైఎస్సార్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జకంపూడి రాజా అన్నారు రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తిలక్ తిలక్రోడ్లోని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు జకంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం చేశారు ఈ సందర్భంగా జగంపూడి రాజా మాట్లాడుతూ పొరుగు దేశాల సత్సంబంధాలపై మనకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని అటువంటి ఇబ్బందులు లేకుండా దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై ఉందని అన్నారు సురక్షితంగా జీవించగలుగుతున్నామని ఎంతో మంది మహనీయుల ఆశయాల స్ఫూర్తితో వైఎస్ఆర్ సిపి అధినేత జగన్ పాలన సాగించారని అన్నారు మూడోసారి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ భారతదేశంతో పొరుగు దేశాల సత్సంబంధాలను మెరుగుపరిచే బాధ్యత పాలకులపై ఉందన్నారు రాజకీయాల్లో ఎగుడు తిగుడు సర్వసాధారణమని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం మహనీయుల ఆశయాలతో అడుగులు కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో పతకలుగుతా ఉన్నాం అయితే వాస్తవానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది ఏంటి అని అంటే ఏదైతే మన నైబరింగ్ స్టేట్స్ ఉన్నాయో నాకు అనుకుని చెప్పినట్టుగా పాకిస్తాన్ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నారని చైనా కావచ్చు ఈవెన్ నేపాల్ బంగ్లాదేశ్ కూడా ఆ జాబితాలో జరిగి పక్కన ఈవెన్ శ్రీలంక కావచ్చు దాదాపుగా చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాలలో కూడా ఇవాళ ఒక సరైనటువంటి రిలేషన్స్ లేనటువంటి పరిస్థితుల్లోకి రోజు రోజుకి వెళ్ళిపోతా ఉన్నట్టు ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం ఉంది మరి రాజకీయాలకు అతీతంగా జరుపుకునేటటువంటి పండగైనప్పటికీ కూడా సహజంగా ఇటువంటి బాధ్యతల్ని ఎవరైతే పరిపాలన చేస్తా ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం మరి మూడు పర్యాయాలు ఇప్పటికే ఇవాళ బీజేపీ పార్టీకి భారతదేశ ప్రజలు అవకాశం ఇవ్వడం జరిగింది ఈవేళ ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వం మీద భారతదేశం యొక్క సమగ్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా మన నైబరింగ్ స్టేట్స్తో కాస్త కార్డియల్ రిలేషన్స్ అనేటువంటిది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా మీద ఉంది దీని గురించి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరి తరఫున కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఖచ్చితంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి అదేవిధంగా డెబ్బై ఎండవ స్వతంత్రహోత్సవ శుభాకాంక్షలు గాంధీ గారు కల్లగైన గ్రామ స్వరాజ్యానికి సంపందం చేసిన వ్యక్తి మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మంచి సంక్షేమాన్ని అందించి ప్రతి ఇంటికి కూడా ఏ కొరత లేకుండా కేసీన వ్యక్తి జీగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో జీవాజయాలు కాముదు మనం దాన్ని పట్టించుకోకుండా ఉత్సాహంగా ధైర్యంగా ఉంటూ మన పార్టీ సీనియర్ నాయకులు రోజు ప్రకాష్ గారు నందిన్ శ్రీనివాస్ గారు షర్మిలారెడ్డి గారు అదేవిధంగా డైనమిక్ హీరో మన పార్టీ అధ్యక్షులు వెప్పబోడి రాయ గారు పార్టీని చక్కగా నడిపిస్తున్నారు మనం అందరం కూడా ధైర్యంగా ఉంటూ ఇలాంటి వేడుకలు మరిన్ని చేసుకుని రానున్న రోజుల్లో అద్భుత విజయం సాధిస్తామనే నమ్మకం నాకుంది మీరందరూ కూడా అదే దిశగా పయనిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశంలో ఏదైనా కుల మత వర్గ రహితంగా ఏర్పాటు ఏదైనా చేసుకోదగ్గ పండుగ ఏదైనా ఉందంటే అది ఒక స్వతంత్ర దినోత్సవం ఎవరు పండుగలో పండొచ్చు కానీ దేశం కోసం అందరూ కూడా ఒకే మాట మీద నడిచే పంట ఈ స్వతంత్ర దినోత్సవం స్వతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఒక్కరు కూడా ప్రతిని బవనాలి అందరూ త్యాగాలు పరికర్గా ఏర్పడినటువంటి స్వతంత్ర దినోత్సవాన్ని కాపాడుకోవడానికి మనందరం కూడా ఆ మూలాల నుంచి వచ్చినటువంటి మనందరూ కూడా ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి మనందరం కూడా ప్రతిని బవనాలి ఈ దేశం యొక్క ఐక్యత కోసం దేశం యొక్క సమఖ్యత కోసం దేశం యొక్క సమగ్రత కోసం మనందరూ ఒక మీద ఉంటామని చెప్పి అందరూ కూడా ప్రతిని పోలీయమైన రోజున ఈ దేశాన్ని ప్రపంచ దేశంలో ఒకరికంగా నిలపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పోనాలని చెప్పి కోరుకుంటూ